Hi friends, welcome back to my channel. ఈరోజు పండగ స్పెషల్గా కొబ్బరి బూరెల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సంక్రాంతి వస్తుంది అంటే ముందుగా గుర్తుకు వచ్చేది కొబ్బరి బూరెలు, అరిసెలు. పాకాన్ని ఇలా పట్టి చేసుకుంటే బూరెలు పొంగుతూ చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ప్రతి బూరె పొంగుతూ చాలా రుచిగా ఉంటాయి. లేట్ చేయకుండా ఈ కొబ్బరి బూరెల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి 3 కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. రేషన్ బియ్యం బదులుగా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇందులో నీళ్ళని వేసి 3 సార్లు శుభ్రంగా కడిగి ఈ నీళ్ళని వంపేసి మరలా బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని మూత పెట్టి 24 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యం వాసన రాకుండా ప్రతి 7 గంటలకు ఒకసారి బియ్యాన్ని కడిగి నీళ్ళని మార్చుకుంటూ ఉండాలి. ఈ నీళ్ళని వంపేసి మరలా బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని 24 గంటలు నాననివ్వాలి. 24 గంటల తర్వాత చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళని వంపేసి బియ్యాన్ని బెజ్జాల గిన్నెలోకి వేసుకొని బెజ్జాల గిన్నెలోనే ఒక 10 నిమిషాలు ఉంచితే నీళ్ళన్నీ సపరేట్ అవుతాయి. 10 నిమిషాల తర్వాత బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. బియ్యాన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. నీడలోనే ఆరనివ్వాలి, ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. బియ్యం మరీ పొడి పొడిగా అవ్వకూడదు. చేతితో ఇలా పట్టుకొని చూస్తే బియ్యం చల్లగా ఉండాలి, తడి ఆరిపోకూడదు. ఈ విధంగా బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరి జార్ నిండుగా వేసుకోకుండా సగం వరకు వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని జల్లెడలోకి వేసుకొని జల్లించుకోవాలి. జల్లెడ పట్టేటప్పుడు పిండిలో చిన్న చిన్న ముద్దలు ఉంటాయి. చేతితో రఫ్ చేస్తూ బాగా జల్లించుకొని ఇలా రవ్వ రవ్వగా ఉన్న దానిని పక్కన పెట్టి పిండి ఆరిపోకుండా చేతితో ప్రెస్ చేస్తూ ఉండాలి. జల్లించుకున్నాక వచ్చిన రవ్వని మరలా మిక్సీ జార్లోకి వేసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకొని పిండి డ్రై అవ్వకుండా ఇలా ప్రెస్ చేసుకొని తడి ఆరిపోకుండా పైన తడి క్లాత్ని కప్పి ఉంచాలి. ఒక మీడియం సైజ్ కొబ్బరి చిప్పని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం ఒక ప్యాన్ని తీసుకొని 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. 3 కప్పుల బియ్యానికి 2 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. పావు కప్పు నీళ్ళని వేసుకొని స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ గడ్డలను గరిటెతో మ్యాష్ చేస్తూ బెల్లాన్ని కరిగించుకొని స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని స్ట్రైనర్లో వడకట్టుకొని తీసుకోవాలి. ఇందులో రాళ్ళు ఏమైనా ఉంటే సపరేట్ అవుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. పాకం కొంచెం దగ్గరగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని పాకం వేసుకోవాలి.
ఈ పాకం నీళ్ళలో కరిగిపోకూడదు. చేతితో దగ్గరగా చేస్తే బాల్ లాగా రావాలి, సాగుతున్నట్లుగా ఉండాలి. చేతిలోకి తీసుకుంటే జారుతున్నట్లుగా ఉండాలి. దీనినే లేత పాకం అంటారు. బూరెలకు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఒక స్పూన్ నెయ్యిని, మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుతూ ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరిని వేసుకున్నాం కాబట్టి పాకం గట్టిపడదు. 3 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆపేసి జల్లించుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి. మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల పాకంలో పిండి బాగా కలిసిపోతుంది. కొబ్బరి బూరెలు చేసేటప్పుడు తడిపిండి కొంచెం ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తడిపిండిని వేస్తూ పాకంలో పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నాకు ఇందులో పిండి అంతా పట్టలేదండి, కొంచెం మిగిలిపోయింది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. పైన ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని పిండి ఆరిపోకుండా పిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. బూరెలు చేసుకోవడానికి బటర్ పేపర్ని కానీ పాలిథిన్ కవర్ని కానీ తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని బూరెలు చేసుకోవాలి. పిండి ముద్దని కవర్ మీద పెట్టి రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. అరిసెలు చేసుకున్నంత మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా రెండు ఒకేసారి చేసుకొని కవర్ నుంచి తీసి బాగా వేడైన ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంటే బూరె సరిగా పొంగదు. ఇలా వేడి వేడి ఆయిల్ బూరె మీద వేస్తూ ఉంటే బూరె పొంగుతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత స్లోగా రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇటువైపు కూడా కొంచెం సేపు కాలనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా చేసుకోవాలి. వేడి వేడి ఆయిల్ని బూరె మీద వేస్తూ ఉంటే బూరె చక్కగా పొంగుతుంది. వీటిని అరిసెల్లాగా వత్తాల్సిన పని లేదు. ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రాగా ఆయిల్ ఉంటే పేపర్ పీల్చుకుంటుంది. చూడండి, మనం వేసుకున్న ప్రతి బూరె చక్కగా పొంగుతుంది. ఇలా ఒక్కొక్క బూరె వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదా ఒక బూరె పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. ఇలా 2 బూరెలు 3 బూరెలు వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని బూరెల్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. అన్ని బూరెలు చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, బూరె చక్కగా పొంగి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ సంక్రాంతికి ఈ కొబ్బరి బూరెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.